Nellore AC stadium వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సర సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ శ్రీనివాసరాజు పాల్గొని ఘనంగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మేకల నరేంద్రరెడ్డి, అధ్యక్షులు చింతల అమరేంద్రరెడ్డి, కార్యదర్శి పొన్నం రవిచంద్ర, కోశాధికారి జేకే గోపీనాథ్, మాజీ గవర్నర్ రాఘవేంద్ర శెట్టి పాల్గొని డాక్టర్ శ్రీనివాసరాజు గారికి ఘనంగా శాల్వాతో సత్కరించి అనంతరం డాక్టర్ శ్రీనివాసరాజు చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించి అనంతరం ఏసీ స్టేడియం సభ్యులకు క్యాలెండర్ పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2024 మాజీ అధ్యక్షులు సుబ్బారాజు, రమేష్ మరియు మాజీ కమిటీ సభ్యులు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
నరసింహారెడ్డి ముందుకు రా. రమేష్, రాష్ట్ర పండుగలాగా
కార్యవర్గానికి, అలాగే గత మెంబర్స్ అందరికీ కూడా, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో వాకర్స్ క్లబ్లో ఉదయాన్నే, రాత్రి ఎమర్జెన్సీ అవడం లేట్ అయింది మాకు. 24x7 ఒకటే కేసెస్ ఉంటాయి కాబట్టి పొద్దునే వచ్చి వాకింగ్. ఈరోజు మాకు జిమ్ హాలిడే యాక్చువల్గా. సో నేను I came for walking సూట్లోనే వచ్చాను, ఇలాగ వాక్ చేసుకుని వెళ్దాం. సో నూతన సంవత్సరంలో వాకింగ్తో స్టార్ట్ చేయడం, ఒక వాకర్స్ అసోసియేషన్లో క్యాలెండర్ ఆవిష్కరించడం అనేది నిజంగా మంచి శుభపరిణామం. అందరూ ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకునేది ఒక్కటే, అందరికీ కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. మానవుడు ఏదో చెప్తారు చూడండి, పరుగు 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 మీద పడి.
నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వారు.
Hello sir, happy new year sir.
Walkers అందరూ కూడా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ క్యాలెండర్ తీసుకోవలసిందిగా, క్యాలెండర్ తీసుకుని స్వీట్స్ కూడా తీసుకుని వెళ్ళవలసిందిగా వాకర్స్ మిత్రులందరినీ కోరుచున్నాం.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్, నమస్కారం. క్యాలెండర్ తీసుకోండి. క్యాలెండర్ సార్ చాలా బాగుంది, ఆయిల్ ప్రింట్.
శ్రీనివాసరావు గారికి శ్రీనివాసరావు గారు సన్మానించవలసిందిగా మా కొత్త ప్రెసిడెంట్ అయినటువంటి అమ్మాయి గారికి కోరుతున్నాం.
అంటే ఉన్నాను సార్, ఉన్నాను సార్.
25వ సంవత్సర సందర్భంగా వాకర్స్ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వివేకానంద వాకర్స్ అసోసియేషన్లో కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నాం. అదేవిధంగా ఈరోజు క్యాలెండర్ని ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి ప్రముఖ కార్డియాలజిస్టు శ్రీ డాక్టర్ శ్రీనివాసరాజు గారికి మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యవర్గం ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగానే మంచి కార్యక్రమాలు చేసి వాకర్స్ అందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఇవాళ ఉదయం ఏసీ సుబ్బారెడ్డి వాకర్ స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున క్యాలెండర్ ఆవిష్కరణకి ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ మిత్రులందరికీ, అలాగే వివేకానంద వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఈ సంవత్సరంలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి జనాలకు, సమాజానికి ఉపయోగపడేటటువంటి పనులు ఎన్నో చేయాలని, దానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ నడకని కానీ వ్యాయామాన్ని కానీ ప్రాముఖ్యతనిచ్చి మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలని మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
2025 నూతన సంవత్సరంలో మమ్మల్ని అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. మా సెక్రటరీగా రవిచంద్ర, ట్రెజరర్గా గోపీనాథన్ ఎన్నుకున్నారు. మేము పోయిన సంవత్సరం చేసిన వాళ్ళు మాదిరి కంటే ఎక్కువగా చేయాలని మేము మరీ మరీ అందరినీ మా అందరి సహాయ సహకారాలు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందులో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.